హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు మనం పెసరపప్పుతో కిచిడి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, అర గ్లాసు పెసరపప్పు రైస్లో వేసేసుకొని అంతా కడిగి పక్కన పెట్టుకోవాలండి. మంచిగా ఒక పది నిమిషాలు నాననివ్వాలి వాటర్ పోసి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కరిగినాక బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, కొంచెం చెక్క, లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు అన్నీ అందులో వేసుకోవాలండి. కొన్ని ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చి బఠానీ కూడా వేసుకున్నాను నేను. అంతా కలపాలి. ఆలుగడ్డ ఉన్నవాళ్ళు ఆలుగడ్డ, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను నేను, పీసులుగా కట్ చేసి అది కూడా వేసుకొని అంతా కలపాలి. ఒక చెంచాన్నర సాల్ట్ సరిపోతుంది నేను తీసుకున్న రైస్కి. ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మార్నింగ్ పూట హడావిడి ఉన్నప్పుడు ఇలాంటి రైస్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మనం తీసుకున్న రైస్కి ఒక ఒక గ్లాస్ రైసు, సగం గ్లాసు పప్పు కాబట్టి గ్లాసున్నర అయింది కాబట్టి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇందులో మనం తీసుకున్న రైస్ అందులో పోపులో వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం మూత పెట్టేయాలి. మంచిగా ఉడుకుతుంది కదా అండి అన్నము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అన్నం అంతా మంచిగా అయింది. ఒకసారి చేయి పెట్టి చూస్తే మనకు అన్నం అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. అన్నం మంచిగా పొడి పొడిగా మంచిగా ఉంటుందండి. ఇందులోకి సైడ్గా ఏం సైడ్ డిష్గా ఏం అవసరం లేదండి, ఉత్తి అన్నమే తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఈజీగా, స్పైసీ ఏమో అంత ఉండదండి, బాగుంటుంది. పిల్లలు ఈజీగా తినేస్తారు. మా రెసిపీస్ మీకు నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.